ఇబ్బందికరమైన సన్నివేశాలతో కూడిన ఒక స్పైన్ చిల్లింగ్ హర్రర్ స్టోరీ మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వినేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఎప్పుడూ చెప్పే మాదిరిగా ఉండదండి. మీరు ఎట్లాగా మీ తాలూకా భావాల్ని మీరు ఏమనుకుంటున్నారు ఈ స్టోరీ విని, ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఇప్పుడు దెయ్యాలు అనే టాపిక్కే చిన్నప్పటి నుంచి మనకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఏదైనా మామూలు సినిమా చూస్తావా లేకపోతే దెయ్యాల సినిమా చూస్తావా అంటే దెయ్యాల సినిమావే చూస్తా ఉంటాం చిన్నప్పటి నుంచి. సో ఈ వైవిధ్యభరితమైన హర్రర్ స్టోరీలో మీకు నచ్చే అంశం ఏంటంటే మర్చిపోలేనటువంటి ట్విస్ట్లు. ఆ ట్విస్ట్లు కూడా ఎలా ఉండబోతున్నాయో మీరే చెప్పేసేయండి. నేను వెళ్ళలేదు, నా అసిస్టెంట్స్ ముగ్గురు వెళ్ళారు. ఆ తర్వాత అవసరానికి నేను వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు అని అంటే, వాళ్ళు తలకోన వెళ్ళారండి. తలకోన ఫారెస్ట్ తిరుపతికి 100 కిలోమీటర్స్ దూరంలో ఉన్న తలకోన. ఈ తలకోన ఫారెస్ట్కి సంబంధించి వాళ్ళు ఒక ముఖ్యమైనటువంటి ప్రదేశాన్ని కవర్ చేయడానికి వెళ్ళారు. ఈ తలకోన ఫారెస్ట్కి సుమారుగా ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోతే 20 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గుట్టకమ్మి అనేటటువంటి ఒక తండా. ఆ గుట్టకమ్మి అనే ఆ తండా పేరు అదొక ట్రైబ్స్ తాలూకాదండి. అది ఆ తండా. వాళ్ళు ఏంటంటే సగం ఆకులెలమలు కప్పుకొని తిరుగుతారు, సగం బట్టలు వేసుకుంటారు, మరి కొంతమంది ఏమో మోడర్న్గా వాచీలు పెట్టుకుంటారు, రకరకాలు. వాళ్ళల్లో కొంతమంది చిలక ప్రశ్నలు చెప్పేవాళ్ళు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళైతే మాత్రం ఫుల్గా అప్డేట్ అయ్యి ఉంటారు అన్ని విషయాల్లో. కానీ అందులో ఒక ప్రమాదకరమైన ఒక తెగ ఉందండి, గుట్టకమ్మి తండాల్లో ఉండే ఆదివాసీ తెగ. ఈ ఆదివాసీ తెగ ఎలాంటి ప్రమాదకరమైన పద్ధతుల్లో ఉంటుంది అని అంటే, వాళ్ళు జనరల్గా ఎవరిని నమ్మరు. ఒక్కవేళ ఎవరినైనా నమ్మినా వాళ్ళతో కలుపుకోరు, వాళ్ళని కలిసి వీళ్ళు జీవితాన్ని సాగించరు, అంటే కలపరండి, కలవనివ్వరు. అటువంటి ఆదివాసీ తండా. ఈ ఆదివాసీ తండాలో వీళ్ళు చెయ్యాలనుకున్నది ఏమిటి అని అంటే, అందులో వీళ్ళని అప్రోచ్ అయినటువంటి ఒక కస్టమరు ట్రైబ్స్ గురించి, ట్రైబ్స్ వాడే భాష, వాళ్ళ తాలూకా జీవన విధానం గురించి రీసెర్చ్ చేస్తున్న ఒక అమ్మాయి మన టీంని కలిసి ఎలాగైనా అక్కడికి తీసుకెళ్ళమని కోరడంతో వీళ్ళు ఆవిడతో పాటు కలిసి బయలుదేరారండి. ఇది అసలు జరిగిన విషయం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ముందర వెళ్ళింది ఏంటంటే ఈ తండాకు వెళ్ళారు. మామూలుగా ఆదివాసీ తండాకు వెళ్ళలేదు, ముందు ఈ తండాకు వెళ్ళారు. ఇక్కడ అందరూ చిలక ప్రశ్నల వాళ్ళు, తర్వాత రకరకాలైనటువంటి అడవి ఉత్పత్తుల్ని అమ్ముకునేవాళ్ళు, ఇట్లా అనేక రకాలైనటువంటి వృత్తుల్లో పోడు చేసేవాళ్ళు కొంతమంది ఇలాగా ఉన్నారు తప్పించి ఆవిడకి ఇంట్రెస్టింగ్గా అనిపించే అంశాలు ఏవి దొరక్కపోవడంతో 2 రోజుల అనంతరం వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఇంకా మేము ఆదివాసీ తెగకి వెళ్తున్నాము, ఆదివాసీ తెగతో కలవడానికి వెళ్తున్నాము, కాబట్టి ఒక 2 డేస్ అక్కడ మరి సిగ్నల్ ఉంటుందో ఉండదో తెలియదు, 2 డేస్ వరకు రాత్రి వరకు పగలు వరకు మేము కనుక ఫోన్ చేయకపోతే మాకు ఏదైనా ట్రబుల్ ఉంది అని అర్థం, మేము జస్ట్ కనీసం సిగ్నల్ ఉన్న చోటుకైనా వచ్చి మేము ఫోన్ చేస్తాము అని అన్నారండి. అంటే సరే అన్నాను నేను. ఇది జనరల్గా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు, సరే అన్నాను. వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆ తండా నుంచి ఆ తండాకి దాదాపుగా కనీసం ఒక 15 కిలోమీటర్ల అడవిలోకి వెళ్ళవలసి ఉంటుంది లోపలికి. బయట హైవే మీద 15 కిలోమీటర్లు 15 నిమిషాల్లో వెళ్ళిపోయినట్టుగా ఉండదు, చాలా ఎక్కువ. వీళ్ళు అతి కష్టం మీద అక్కడికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక తండా తాలూకా గుర్తులు కనిపించాయట. అంటే కొన్ని చోట్ల పాకలు పీకేసినట్టు, కొన్ని చోట్ల గుడిసెలు పాకలు మంచెలు ఇవి పీకేసినట్టు, మరి కొన్ని చోట్ల వంటలు చేసి చాలా చోట్ల వంటలు చేసుకున్నట్టు, భూమి బాగా నల్లబడిపోయి కట్టెలు కాల్చినటువంటి జాడలు, ఇటువంటివన్నీ కనిపిస్తున్నాయి తప్ప తండా ఎక్కడా కనిపించలేదట. తండా ఎక్కడా కనపడకపోయేటప్పటికీ అంటే ప్రజలు నివసిస్తున్న జాడ కనిపించలేదు, గతంలో నివసించిన జాడలు కనపడుతున్నాయి. దాంతో వాళ్ళకి ఏం చెయ్యాలో ఎట్లా ముందుకు పోవాలో అర్థం కాల. అర్థం కాకుండా ముందుకి వెళ్తూనే ఉన్నారు వాళ్ళు, ముందుకు వెళ్తూనే ఉన్నారు. అప్పటికే బాగా పొద్దుపోవడంతో అక్కడ వాళ్ళు క్యాంపింగ్ వేసుకున్నారట. నేను వెళ్ళలేదు కదా, నాకు తెలియదు. క్యాంపింగ్ వేసుకున్నారట. అక్కడ క్యాంపింగ్ వేసుకున్న చోట వీళ్ళు వెళ్ళిన వాళ్ళు 5గురు. అయితే అక్కడ గుట్టకంపిక తండా దగ్గర కొంతమంది చెంచులు ఇటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పారట, అక్కడి వరకు వెళ్ళిన తర్వాత మనుషులు ఎవరు గనక కనబడకపోతే మీరు వెనక్కి వచ్చేసేయండి, అక్కడ గనక నైట్ హాల్ట్ అంటే రాత్రుళ్ళు ఉండడం అనేది అక్కడ చేయకండి, అక్కడ చేయకుండా నేరుగా వచ్చేసేయండి అని చెప్పారట. చెప్తే దాన్ని మన వాళ్ళు పెడచెవిన పెట్టి, ఎన్నోసార్లు మనం ఇలా తిరుగుతూనే ఉన్నాం కదా, ఎన్నో చోట్లకు వెళ్ళాం కదా, ఈ మాత్రానికి ఏమవుతుందిలే, ఈ మాత్రానికి ఏం జరిగిపోతుందిలే, ఈ మాత్రానికే ఎలా ఉంటుందిలే, ఒక్క రాత్రి గడిస్తే అయిపోయింది కదా, ఎందుకు ఈ మాత్రానికి మళ్ళీ ఇంత దూరం వెనక్కి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో సాయంత్రం 4:30 కల్లా వాళ్ళు డిసైడ్ అయిపోయి అక్కడ క్యాంపు వేసుకోవడానికి రెడీ అయిపోయారండి, స్టే చేయడానికి. దాంతో వాళ్ళు చక్కగా టెంట్ వేసేసుకున్నారు.
ఒకే టెంట్ వేసుకున్నారు. ఒకే టెంట్ వేసుకుని అందరూ అందులోనే పెద్ద టెంట్ వేసుకుని అందరూ అందులోనే ఉన్నారు. తర్వాత బయట క్యాంప్ ఫైర్ వేసుకున్నారు. క్యాంప్ ఫైర్ వేసుకుని మామూలుగా సినిమాల్లో చూపించినట్టు అటువంటి చోట గిటార్లు వాయిస్తూ వైన్ తాగుతూ కూర్చోడాలు గట్రా జరగవు. అంత ప్రశాంతమైన ప్రదేశాలు కావు అవి. క్రూర మృగాలు సంచరించే ప్రాంతాలు. నల్లమల అయితే ఇంకా భీకరంగా ఉంటుంది. దానికంటే కూడా తలకోన కొంత బెటర్. అక్కడ ఆ తండా గురించి వివరాలు అయితే నాకు తెలియదు. వీళ్ళు వెళ్తున్నాము అని చెప్పిన దగ్గర నుంచి నేను ఆ తండా గురించిన వివరాలు సేకరించే ప్రయత్నంలో ఉన్నాను. అసలు అది ఎక్కడ, ఎవరుంటారు, ఎలా ఉంటారు, వెళితే ఎలా ఉంటుంది, రిసెప్షన్ ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో మనుషుల్ని మనం ఆకట్టుకోవచ్చు అక్కడ. నేను మొట్టమొదటి తెలుసుకునే వివరాలు అవండి. ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మనకు ఎలాంటి ప్రమాదాలు రావచ్చు, అక్కడ మనుషుల్ని మనం ఏం చెబితే నమ్ముతారు, ఏం చెప్తే మనల్ని చేరనిస్తారు, ఎలాగైతే మనల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అనేది నేను ఫస్ట్ తెలుసుకుంటాను ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు. లేకపోతే అక్కడ ఉండలేం. వీళ్ళు ఏం తెలుసుకున్నారో లేదో నాకైతే తెలియదు. ఒక మీటింగ్ అయితే పెట్టుకున్నాము. పెట్టుకున్నప్పుడు చెప్పారు, ఇలాగ ఒకళ్ళు వచ్చారు, అడిగారు, మనం వెళ్తున్నాము అని. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళండి. తలకోన మనకి 5th or 6th time అనుకుంటా అది వెళ్ళటం. కాబట్టి వెళ్ళిరండి, ఏం పర్వాలేదు అని చెప్పాను. చెప్పి రెగ్యులర్ టచ్లో ఉండమన్నాం. ఇదండి పరిస్థితి. వాళ్ళు క్యాంప్ వేసుకున్నారు, ఫైర్ వేసుకున్నారు, అంతా అయిందండి. అంతా అయిన తర్వాత మా వాళ్ళల్లో ఎవరెవరు వెళ్ళారు మీకు తెలిసిన పేర్లు అంటే, భాస్కర్ వెళ్ళాడు, నెక్స్ట్ గోపాల్ వెళ్ళాడు, తర్వాత ఉషా అన్న అమ్మాయి వెళ్ళింది, ఆ తర్వాత ఉమాదేవి అన్న అమ్మాయి వెళ్ళింది. నలుగురు ప్లస్ వచ్చిన కస్టమర్ ఒక ఆమె. ఎవరైతే ఆ భాషల గురించి రీసెర్చ్ స్కాలర్ ఉన్నారో ఆమెకు మాత్రమే ఎలా నడుచుకోవాలో అస్సలు తెలియదు. మా వాళ్ళు కొంత బెటర్. అక్కడికి వెళ్ళి రాత్రి అన్నీ చేసుకున్నారు, బిస్కెట్స్ అవి తిన్నారు, కూల్ డ్రింక్ తాగారు. ఎక్కడ వాళ్ళు అక్కడ మంట అది రైస్ చేశారు. రైస్ చేసి జాగ్రత్తలు చెప్పుకుని పడుకున్నారటండి. ఒక రాత్రి అప్పుడు అయ్యేటప్పటికి, అంటే ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్స్ అన్నీ అయిపోయి నేను వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళు నాకు చెప్పిన విషయాలు ఇవి. రాత్రుళ్ళు వాళ్ళు చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యారట. రాత్రి ఎవరో దూరానికి డప్పులు కొడుతున్నట్టుగా చప్పుళ్ళు వినిపించటం, వీళ్ళు లేచి టార్చ్ లైట్లు వేసి చూసేటప్పటికి ఎవరూ లేనట్టు కనిపించటం, తర్వాత వాళ్ళ దగ్గరగా ఉన్నటువంటి ఏరియాల్లో ఎవరో ఎక్కడో నడుస్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా వినిపించటం, ఎవరో మాట్లాడుతున్నట్టుగా మసులుతున్నట్టుగా వినిపించటం, తీరా వీళ్ళు బయటకు వెళ్ళేటప్పటికి అక్కడ ఎవరూ లేకపోవటం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయటండి. ఇలాగా ఒక రాత్రంతా సఫర్ అయ్యారు వాళ్ళు. మాటి మాటికి లేస్తున్న ప్రతిసారి వాళ్ళకి ప్రాబ్లమే. ఇలాగ అవుతూ ఉంటే కొన్ని గంటల తర్వాత వీళ్ళు ఒకళ్ళు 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 అలాగ సెర్చ్ అంటే సెంట్రీ డ్యూటీ వేసుకున్నారు వీళ్ళు. 1 o'clock నుంచి 2, 3 వరకు ఒకళ్ళు, 3 నుంచి 5 వరకు ఒకళ్ళు, 5 నుంచి 6:30, 7 వరకు ఒకళ్ళు అట్లా వేసుకున్నారు. తెల్లారిపోతే పర్వాలేదు అలా వేసుకున్నారు. వేసుకుని అందరికీ ఒకటే కామన్ డ్యూటీ ఏంటంటే ఫైర్ ఆరకుండా చూడటం. అయితే మేము ఎక్కడికి వెళ్ళినా సరే మాతో పాటు ఒక పొడవుగా ఒక 2 లీటర్స్కి తక్కువ లేకుండా డీజిల్ తీసుకెళ్తూ ఉంటాం. ఎక్కడైనా కర్రలు అంటించడానికి, తర్వాత ఇలాంటి వాటికి డీజిల్ తీసుకెళ్తాము, టార్చ్ లైట్లు, డీజిల్ ఇటువంటివన్నీ. ఆ డీజిల్తోని అప్పుడప్పుడు ఒక 2 కప్స్ డీజిల్ వేస్తూ ఉండడం, ఆ ఫైర్ ఆరకుండా చూడడం, ఇటువంటివన్నీ చేస్తూ వీళ్ళు జాగ్రత్తగానే ఉన్నారు. తెల్లారు లేచారంట. తెల్లారు లేచిన తర్వాత వీళ్ళు బయటకు వచ్చారు, స్నానాలు అవి చేసుకున్నారు. అక్కడ దగ్గరలో ఉన్న ఏదో పారుతుంటే, నీళ్లు పారుతుంటే అక్కడ ఏదో బట్టలు మార్చుకున్నారు, ఏదో సంథింగ్ రెడీ అయ్యారు. రెడీ అయిన తర్వాత మళ్ళీ అక్కడ కనిపించింది లోపల ఏవో బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ అది ఉంటే తిన్నారు. తిన్న తర్వాత వీళ్ళు ఎవరినైనా కనిపిస్తారేమో అని చెప్పి ఆ పూట అంతా వెతికారట. ఎక్కడ చూసినా సరే అక్కడ అన్ని పీకేసిన గుర్తులు తప్ప ఇంకేం లేవంటండి. అయితే అక్కడ ఒక వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు చెట్ల మీద కనపడ్డారట వీళ్ళకి. చెట్ల మీద కాపలా కాస్తుంటారు కొందరు. కాపలా కాస్తున్న ఆదివాసీలు కనపడ్డారట. పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా సింధూరం రాసుకుని, ఇదంతా సింధూరం రాసుకుని వింత వింతగా ఉంటారు వాళ్ళు. ఆకృతులు నల్లగా ఉంటారు. తర్వాత ఇలాగ ఇదంతా సింధూరం రాసుకుంటారు, ఇక్కడ ముగ్గులు వేసుకుంటారు, ఇలా రకరకాలుగా ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో ఉంటారనమాట. వాళ్ళు ఒకళ్ళు కనిపించారంట. చెట్ల మీద ఒక ఇద్దరు కనిపించారు. ఒకరికి భాస్కర్కి కనిపించారట. కనిపిస్తే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అసలు వీళ్ళని వాళ్ళు గుర్తించారు. గుర్తించి గబగబా చెట్లు దిగి వీళ్ళ దగ్గరికి వచ్చారట. వీళ్ళ దగ్గరికి వచ్చి కింద మీద చూసి మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని వాళ్ళు అడగడం జరిగిందంట. సగం వచ్చి రాని తెలుగు అనమాట అడగడం జరిగిందట. వీళ్ళు చెప్పారు. చెప్తే ముందు మీరు ఇక్కడ ఇవన్నీ తీసేయండి, ఇక్కడ పరిస్థితులు బాగోలేవు, రాత్రి అయ్యేసరికి ఒక పిశాచి తిరుగుతుంది ఇక్కడ, కాబట్టి మేము ఇక్కడి నుంచి మొత్తం అడ్రస్ అంతా మార్చేసి మేము అటువైపు వెళ్ళిపోయాము, మీరు మా లీడర్ దగ్గరికి రండి తీసుకెళ్తామని చెప్పేసి వీళ్ళని గబగబగబా ఎత్తించేశారు. మొత్తం అన్నీ ఎత్తించేసి అక్కడికి తీసుకెళ్లారంటండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ లీడర్ ఎవరైతే నాయకుడు ఉంటాడో, గూడెం నాయకుడు, అతను కాస్త ఎడ్యుకేటెడ్, అంటే కొంచెం బాగా నాగరికుడు, తెలిసినవాడు, కల్చర్డ్ ఫెలో. అతను వీళ్ళని చూసి, సరే మీరు చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలా ఉన్నారు, బాగానే ఉంది, వచ్చారు, కానీ ఎక్కడ పడితే అక్కడ ఉండిపోకూడదు, ఇక్కడ ఆవాసాలు తీసేశారంటే ఎందుకు తీసేశారో మీరు కనుక్కోవద్దా, మీకు నచ్చినట్టు మీరు చేస్తారా అని చివాట్లు పెట్టి మీకు కావాల్సిన కల్చరల్ ఇన్ఫర్మేషన్ అంతా మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళని ఆ పూటకి రెస్ట్ తీసుకోమన్నాడట. రెస్ట్ తీసుకోమంటే ఈ అమ్మాయి, కొత్తగా వచ్చినటువంటి స్కాలర్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి అక్కడ ఎందుకని పీకేశారు అని అడిగిందంట.
అడిగితే అతను చెప్పాడంట, అక్కడ రాత్రుళ్ళు ఒక పిశాచి తిరుగుతోంది గడిచిన 3 పున్నముల నుంచి. వాళ్ళు పున్నాలు అమావాస్యలు లెక్కలేసుకుంటారు. గడిచిన 3 పున్నముల నుంచి ఒక పిశాచి తిరుగుతోంది. ఎలా తిరుగుతోంది, ఏం తిరుగుతోంది, ఎంతవరకు అది మనుషుల్ని పట్టించుకున్నంత వరకు మేము పట్టించుకోలేదు, కానీ మనుషుల్ని మిస్ చేస్తోంది, యువకుల్ని మిస్ చేస్తోంది, బహుశా కామినీ పిశాచి అయ్యి ఉండొచ్చు, ఎందుకైనా మంచిదని చెప్పేసి మేము పహరా వేసుకుని కాపలా కాసేవాళ్ళము, అయినా కానీ అది మమ్మల్ని వదలలేదు, అందుకని మేము గూడెం మార్చేసుకున్నాము అని చెప్పారు వీళ్ళు. వాళ్ళు చెప్పారట. వాళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళు ఈ వివరాలన్నీ రాసుకున్నారు. రాసుకుని అక్కడ కొంత సిగ్నల్ కనపడేటప్పటికీ నాకు ఫోన్ చేశారు. ఇలాగిలాగా ఇక్కడ కామినీ పిశాచి ఉందంట, గూడెం వాళ్ళు ఇంతవరకు ఉన్న తండా ఏరియా నుంచి వదిలిపెట్టి చాలా దూరంగా వెళ్ళిపోయారు, అక్కడ వాళ్ళు కాలనీ ఏర్పాటు చేసుకున్నారక్క, ఇదంతా భలేగా ఉన్నది, మేము అదే ఏరియాలో నైట్ అంతా ఉన్నాము అని ఎక్స్పీరియన్సెస్ అన్నీ వాళ్ళు నాకు షేర్ చేశారు. చెప్పిన తర్వాత నేను ఆలోచించాను. ఆలోచించి అక్కడ నిజంగానే కామినీ పిశాచి ఉంటే నాకెందుకు, ఉండకపోతే నాకెందుకు, కొత్త తలకాయ నొప్పి, సరే మీరు అది కంప్లీట్ చేసుకుని వచ్చేయండి జాగ్రత్తగా అన్నాను. అలా కాదక్క, అక్కడ నిజంగానే మొత్తం తండావే లేచిపోయినంత వెళ్ళిపోయినంత భయానకం ఏముంది, మాకైతే ఏం అనిపించలేదు, మనం ఇంకొక రాత్రి వేస్తే నిజానిజాలు తెలిసిపోతాయి అని భాస్కర్ అన్నాడు. అంటే లేదురా, ఎల్లుండే పౌర్ణమి, ఎందుకు వచ్చిన అనవసరమైనటువంటి రిస్క్ ఎందుకు, నేను ఇక్కడి నుంచి రావాలన్నా రేపు ఉదయానికి కానీ రాలేను, రేపు సాయంత్రానికి మిమ్మల్ని మీట్ అవుతాను, ఎల్లుండే పౌర్ణమి, ఇంకా రేపు నా రాత్రి గురించి రిస్క్ తీసుకోవడం అనవసరం, వాళ్ళు చెప్పిన మాటలు మనం కూడా వినాలి, మీరు వచ్చేసేయండి అని చెప్పాను నేను. సరే అన్నారు. అక్కడ ఆ రోజు అంతా ఎదురు చూసి పౌర్ణమి నాడు వాళ్ళు మధ్యాహ్నం వరకు వీళ్ళని అసలు మరి కదలనివ్వలేదంట వాళ్ళు. 6 నూరైనా సరే మీరు వయసులో ఉన్న కుర్రగాళ్ళు అమ్మాయిలను ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఇక్కడే ఉండండి, ఆ పిశాచం చాలామందిని మా గూడెంలో 5గురిని తినేసింది, కాబట్టి మిమ్మల్ని కూడా తినేసే అవకాశం ఉంది, మిమ్మల్ని మేము కదలనివ్వమంటే కదలనివ్వమని ఉంచేశారట. ఉంచేసిన తర్వాత వాళ్ళ అభిమానానికి వీళ్ళు చాలా ఇదయ్యి మనసులో చాలా ఫీల్ అయ్యి, బాగుంది, మనుషుల్లో ఆధునికమైనటువంటి మనుషుల్లో నాగరికుల్లో ఎంతమందికి అసలు ఉంటుంది, ఎవడెలా పోతే మనకెందుకు అన్నట్టు ఉంటారు ఎవరైనా. సరే ఏది ఏమైనప్పటికీ వీళ్ళ మాటల్ని గౌరవిద్దామని చెప్పేసి అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారటండి ఆ రాత్రి. అది పౌర్ణమి నాడు రాత్రి అనమాట. ఆ రాత్రి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారు. వాళ్ళు ఇచ్చిన అకామిడేషన్లో మన పిల్లలు పడుకున్నారు. పడుకున్న తర్వాత మిడ్ నైట్ కరెక్ట్గా 1 గంట ఆ ప్రాంతానికి ఉషాకి తెలివి వచ్చిందంట, మెలకు వచ్చింది, మామూలుగా నిద్రలోంచి మెలకు వచ్చింది. లేచి చూసేటప్పటికి ఆమె పడుకున్నటువంటి గుడిసె తలుపు సగం తీసుందంట. జనరల్గా అలాంటి చోట తీసుండవు, తీసుంటే ఏదైనా క్రూర మృగం కానీ ఏదైనా లోపలికి చొరబడే అవకాశం ఉంది. పాములు కానీ లేకపోతే తోడేళ్ళు కానీ నక్కలు కానీ అలాంటివి ఏమైనా వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి అలా చేయరు. ఆమెకి తెలుసు, కొంత ఐడియా ఉంది. అప్పటికి మాతో కనీసం 10-15 హంటింగ్ ట్రెక్కింగ్లకి వచ్చింది ఆమె. ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి అమ్మాయి లేచి మెల్లిగా తల బయటికి పెట్టి చూసిందంట. తల బయటికి పెట్టి చూస్తే అక్కడ భాస్కర్ ఒక రాయి మీద కూర్చొని ఆలోచిస్తున్నాడంట. ఆలోచిస్తుంటే బాసి బాసి అని పిలిచేది అమ్మాయి, అందరం అలాగే పిలిచేవాళ్ళం. బాసి ఏంటి అక్కడ కూర్చున్నావు అని అడిగిందంట. అడిగితే ఆ అబ్బాయి పలకలేదంట. పలకపోతే ఈ అమ్మాయి ఎందుకు అట్లా, ఎందుకు అలా కూర్చున్నావు, ప్రమాదం కదా, డేంజర్ కదా, వచ్చి అని అన్నదట ఈమె. వచ్చి అని అంటే అలాగా ఎటో చూస్తున్నాడంట, కానీ ఈమె మాటలేమి పట్టించుకోలేదంట. ఏంటి 4 రోజులకే ఇంటి మీద గాలి మళ్ళిందా ఏంటి నీకు అని అడిగిందంట. అడిగితే అప్పుడు ఒకసారి ఇలా చూశాడంట, మళ్ళీ ఊరుకున్నాడంట. కానీ ఆ ఫైర్ వెలుగులో అతడి ఎక్స్ప్రెషన్ ఈమెకు సరిగా కనపడలేదు. కనపడక ఈ అమ్మాయి అసలు నీ బాధ ఏంటి, అసలు ఎందుకు అక్కడ కూర్చున్నావు అని చెప్పి బయటకు వచ్చిందంట. బయటకు వచ్చి ఆ కర్రలు అన్నీ ఎత్తిరించి కొద్దిగా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళిందనమాట. ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తే ఆ అబ్బాయి సిమెంట్ కలర్ షర్ట్ వేసుకుని ఉన్నాడట. ఆ రోజు సిమెంట్ కలర్ షర్ట్ వేసుకుని బ్లాక్ ప్యాంట్ వేసుకుని ఉన్నాడు. ఇలాగ ముందుకు ఇలా వంగి ఇలా ఇలా కూర్చున్నాడంట. కూర్చుంటే ఇలా భుజం మీద ఇలా చెయ్యేసిందంట. చెయ్యేస్తే ఆ అబ్బాయి మొహం తిప్పి ఇలా చూసాడట. చూసేటప్పటికి ఈ అమ్మాయికి వాంతి వచ్చినంత పని అయిందంట. ఎందుకు అని అంటే కళ్ళుండాల్సిన స్థానంలో గుంటలు ఉన్నాయంట. ఆ అమ్మాయి చెప్పిన విషయం అండి, నాకు కాదు, నాకు తెలియదు. కళ్ళు ఉండాల్సిన స్థానంలో ఇలాగేదో కారుతున్నట్టుగా గుంటలు ఉన్నాయంట. తర్వాత నోరు ఉండాల్సిన స్థానంలో మరేమిటో ఉందంట. ముక్కు అసలు లేనే లేదంట. ఈ చెంపలు ఇవి అవి, అబ్బాయి బాగానే ఉంటాడు కానీ చెంపలు ఇవన్నీ కూడా ఇలా జారిపోయి కారిపోతున్నట్టుగాను, ఈ స్కల్ అంతా బయటపడుతున్నట్టుగాను ఇలాగుండి వ్యా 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 అంటున్నాడంట. ఈ అమ్మాయి కేసు చూసి ఈ అమ్మాయి అదురుకుని ఒక్కసారి వెనక్కి తిరగబడిపోయిందంట. తిరగబడిపోయింది, ఇంకా నయమే, కొంచెం ఉంటే ఆ మంటలు పడేది. ఆ లేకుండా జాగ్రత్తగా ఇంకా పడతా లేస్తా పడతా లేస్తా తన గుడిసెలోకి వెళ్ళిపోయి తన తలుపు పెట్టేసుకుంది. తలుపు పెట్టేసుకుని ఆ కంతల్లో నుంచి చూడడం మొదలెట్టిందట. ఇలా పెట్టుకొని చూడడం మొదలెట్టింది, కళ్ళు పీక్కొని చూడడం మొదలెట్టింది. కొంతసేపు అయ్యేటప్పటికి దూరంగా కనపడ్డాడట. మళ్ళీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడట. ఈ అమ్మాయికి టెన్షన్ ఏంటంటే అసలు భాస్కర్ ఉన్నాడా లేదా, లేకపోతే వాళ్ళందరూ చెప్తున్న పిశాచి వీడిని ఏమైనా అలా పాడు చేసి చంపేసిందా, అసలు వాడు మనిషా దెయ్యమా, ఇవన్నీ ఆలోచించుకుని ఈ పిల్ల కంగారు పడి మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళకి ఎక్కడ అకామిడేట్ చేశారు ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి తలుపులు ఇలా ఇలా కొట్టిందంట. తలుపు ఏమి ఉండదు పెద్దగా, కర్రదే. ఇలా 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 కొట్టిందంట. కొట్టి భాస్కర్ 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 అంటే ఎంతకీ పలకలేదంట. పలకపోతే మరొక అమ్మాయి, ఆ స్కాలర్ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి లేచి ఏంటైంది విషయం అని అడిగితే, భాస్కర్ ఉన్నాడా లోపల, భాస్కర్ ఉన్నాడా అంటే, ఏమో నాకు తెలియదు, వాళ్ళ ఆరో పక్క దాంట్లో ఉన్నాడు హట్లో, మేమిద్దరం ఇక్కడ పడుకున్నాం అని. సరే అయిపోయిన తర్వాత గోపాల్ అని కనిపించాడా అంటే గోపాల్ కూడా కనిపించలేదు అని. వీళ్ళు కనిపించకుండా ఎటుపోయారు అనేసి వెంటనే టార్చ్ లైట్ తీసుకొని ఆ మూడో అకామిడేషన్ ఇచ్చిన గుడిసె దగ్గరికి వెళ్ళిందంట ఈ అమ్మాయి. రెండు మంచాలు ఖాళీగా ఉన్నాయంట. అందులో గోపాల్ పడుకున్న మంచం ఖాళీగా ఉంది, భాస్కర్ పడుకున్న మంచం ఖాళీగా ఉంది. ఆ ఖాళీగా ఉన్న మంచాలను చూసి బేజారెత్తింది. అసలే పౌర్ణమి రోజు రాత్రి ఏమైంది అసలు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఇందాక కనిపించింది భాస్కరేనా, అతడు ఏదైనా అటాక్కి గురయ్యాడా, అయితే గోపాల్ కూడా అలాగే అయిపోయాడా, ఇక్కడున్న కామిని పిశాచి అందరినీ చంపేసిందా అని చెప్పేసి మీకు విపరీతమైన ఏడుపు వచ్చేసి అక్కడి నుంచి బోరు బోరుమని ఏడ్చుకుంటూ ఆమె ఏం చేయాలి, వెంటనే ఆ గూడెంలో ఉన్న వేరే అదర్ హట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని లేపాలి. అది చేయకుండా ఈమె ఉమాదేవిని మాత్రం లేపి, అక్క భాస్కర్కిను ఆమెకి అక్క అవుతుంది ఆమె, అక్క భాస్కర్కిను గోపాల్కిను ప్రాణానికి ప్రమాదం ఏదో వచ్చినట్టుగా ఉంది, ఇందాక నేను భాస్కర్ని చూశాను, భయంకరంగా కనపడ్డాడు, ఎలాగైనా సరే ఏమైందో తెలుసుకోవాలి, లేకక్క లేకక్క అని చెప్పేసి ఆ అమ్మాయి నిద్రకళ్ళతో ఈడ్చుకొని బయటకు వచ్చింది. బయటకు వస్తే ఇద్దరు కలిసి టార్చ్ లైట్ పట్టుకొని చుట్టూ తిరిగి వెతకడం మొదలెట్టారు. అక్కడికి ఒక 10-15 అడుగుల దూరం వెతికారట, ఎక్కడా ఎవరు కనపడలేదు. అప్పుడు వాళ్ళ ఒంటి మీద తెలివి వచ్చి, సరే మనం ఇలా తిరగకూడదు, లోపల ఎవరినైనా లేపుదామని చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి ఇద్దరూ కలిసి ఒకే రూమ్లోని, అంటే ఒకే గదిలోని పడుకోవడానికి వెళ్ళి, ఇదంతా ఏంటో ఇబ్బందిగా ఉంది, తెల్లారితే కానీ అసలు వీళ్ళు బతికున్నారో చచ్చిపోయారో కూడా తెలియదు, ఇలాంటి పరిస్థితి ఉంటుందని తెలిస్తే ఇటువైపు వచ్చేవాళ్ళమే కాదు, ఆవిడకేం పోయింది, ఆవిడ బాగానే ఉంది అని వీళ్ళేదో ఇద్దరు మాట్లాడుకొని, మనం మేడంకైనా చెప్పాల్సింది ఎవరికి చెప్పకుండా మామూలుగా మనంతటి మనం నిర్ణయాలు తీసుకుని వచ్చేసాము, మేడంకైనా చెప్పాల్సింది తెల్లవారుగానే చెప్దాము, చెప్పేసి మనం వెళ్ళిపోదాం, గోపాల్ని అందరినీ తీసుకుని వెళ్ళిపోదాం, ఇప్పటి వరకు జరిగింది చాలు అని చెప్పి ఇద్దరు ఏడ్చుకున్నారు కాసేపు. 3:30 అవుతుందిటండి. 3:30 అవుతుంటే మా గోపాల్ గొంతుతోటి, ఉషా ఉమా ఇక్కడ ఇలా ఉన్నాను, చాలా బాధపడుతున్నాను, ఒకసారి రా ఉమా, తలుపు తీ ఉమా అని చెప్పేసి గట్టిగా అరుస్తున్నట్టుగా కేకలంట. ఇంకోవైపు ఏమో ఏదో మృగం గర్జించినట్టు లేకపోతే గూండ్రించినట్టు అరిచినట్టు ఒక సౌండ్ అట. అలాగే భాస్కర్ గొంతుతో ఒకసారట, మళ్ళీ అలాగే ఒక సౌండ్ అట. దాంతో వేటాడుతున్నాయి ఏవో మృగాలు వాళ్ళని అన్న ఒక భ్రాంతిలో పడిపోయారు వీళ్ళు.
భ్రాంతిలో పడిపోయి గబుక్కున వీళ్ళిద్దరు కూడా బయటకు వచ్చి మిగతా వాళ్ళని కూడా గుడిసెలు బాధేసి అందరినీ బాధేసి, అంటే గుడిసెలన్నింటినీ తలుపులు బాది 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 ఒక్కళ్ళు కూడా లేవట్లేదంట. తలుపులు బాది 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 ఎవరు రావట్లేదని చెప్పి వీళ్ళే టార్చ్ లైట్లను ఇవి పట్టుకొని అవతలకు వెళ్ళడానికి ప్రయత్నించారట. ప్రయత్నించినప్పుడు ఇంకా ఆ ఫెన్సింగ్ లాగా వేసుకుంటారండి ఎక్కడ వాళ్ళు అక్కడ. ఆ ఫెన్సింగ్ లాగా వేసుకున్నది ఏదైతే ఉందో ఆ ఫెన్సింగ్ దగ్గరకు వచ్చి వీళ్ళ తలుపులు తీసుకుని అటు వెళ్ళబోయే లోపు ఆ గూడెం తాలూకా పెద్ద వీళ్ళని గట్టిగా కేక వేశాడంట. కేక వేస్తే అప్పుడు వీళ్ళు ఏమైంది, ఇలా ఉంది, మా వాళ్ళిద్దరు చచ్చిపోయారు, మా వాళ్ళిద్దరు ఇలా వెళ్ళిపోయారు అని అంటే అతను ముందర మీరు లోపలికి రండి అని చెప్పి గట్టిగా గదిమాయించి వీళ్ళని గద్దించి లోపలికి పిలిచి లోపలికి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఆ తర్వాత ఏమైంది ఇప్పుడు అని మొత్తం కనుక్కుని ఆ తర్వాత వాళ్ళ మనుషుల ద్వారా వాళ్ళు ఎక్కడ మనకు అకామిడేట్ చేశారో అందులోకి వెళ్ళి చూడమంటే ఇద్దరు కుర్రాళ్ళు పడుకుని నిద్రపోతున్నారు. నిద్రపోతుంటే మరి ఇప్పుడు మీరు చూసింది ఎవరిని? కాబట్టి కామినీ పిశాచులు ఇలాగే మాయ చేస్తాయి, లేనిపోని సమస్యల్లో ఇరుక్కోకండి, పెద్దవాళ్ళ మాట వినడం అలవాటు చేసుకోండి, మీరు ఇక మీదట ఇక్కడ ఉండొద్దు, మీ బాధ్యత మాకు ఎక్కువే, మీరు ఎక్కడి నుంచి వచ్చారో తిరిగి అక్కడికి వెళ్ళిపోండి, లేదంటే మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తారంటే చెప్పి వాళ్ళతో కలిసి వెళ్ళిపోండి, ఇంకా రేపు పొద్దుట సూర్యోదయంతో మీరు వెళ్ళిపోండి, ఇంక ఇక్కడ మిమ్మల్ని మీ మీద కామినీ పిశాచికి దృష్టి పడింది కాబట్టి అది మిమ్మల్ని వదిలే ఛాన్స్ ఉండకపోవచ్చు, మీరే జాగ్రత్త పడండి అని చెప్పి అతను కొంచెం సీరియస్ అయ్యాడంట. సీరియస్ అయిన తర్వాత మరుసటి రోజు పొద్దుట మళ్ళా సిగ్నల్ చూసుకొని నాకు ఫోన్ చేసి, ఇలాగ మేము వచ్చేస్తున్నాము, మరి మాకు ఉండనివ్వట్లేదు వీళ్ళు, వెళ్ళిపోమంటున్నారు, మీరు వస్తారా, మనం మళ్ళీ ఇటువైపు క్యాంప్ చేద్దామా, చాలా భయంకరంగా ఉంది ఇక్కడైతేను, మళ్ళీ మీరు వస్తారా అని అడిగితే, మీరు ముందు ఆ కొత్త మనిషిని తీసుకుని వచ్చేసేయండి, మనం ఒక 15 days 2 weeks తర్వాత ఇక్కడ చూసుకోవాల్సిన చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసుకుని మనం వెళ్దాం, మళ్ళీ వెళ్దాం, అక్కడ ఏముందో చూద్దాం తప్పకుండా, మీరు మాత్రం జాగ్రత్తగా ఇవాళ బయలుదేరి వచ్చేయండి, ఇంక అక్కడ ఉండొద్దు అని నేను చెప్పడం జరిగిందండి. అది అయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి చెప్పి కావలసిన ఇన్ఫర్మేషన్ రాసుకుని జాగ్రత్తగా వెనక్కి తిరిగి మళ్ళీ తలకోన వచ్చేసారండి. తలకోన వచ్చేసిన తర్వాత అన్నమాట ప్రకారంగానే మేము ఐదుగురము, కొత్త మనుషులు ఎవరు కాదు, పాత వాళ్ళం టీం ఐదుగురము కలిసి ఒక 2 వీక్స్లోనే మళ్ళీ బయలుదేరి సేమ్ తండా ఆదివాసీ తెగ దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు పౌర్ణమి దగ్గరగా ఉండేలా చూసుకుని మరీ మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు మాకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ అయినాయి, ఎలాంటి భయానక సంఘటనలు అయినాయి, ఎలా జరిగింది, మాకు చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా మేము ఏం చేసుకొని బయటపడ్డాము అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ స్టోరీ ఎలాగుందో కూడా నాకు చెప్పండి. మీ రెస్పాన్స్ని బట్టి మేము మళ్ళీ వెళ్ళినప్పుడు ఏం జరిగిందో నేను చెప్తాను. ఓకేనా అండి? మరి ఆ ఇన్సిడెంట్ని మీకు చెప్పేదాకా మళ్ళీ మంచి స్టోరీతో మీ దగ్గరికి వస్తాను. Until then, bye bye.